గొల్లల పేట కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీ బేబీ నాయుడు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అదే రకంగా ఎంపీగా కలిశెట్టి అప్పలనాయుడు గారు పోటీ చేస్తున్నారు. ఆ రోజు జరిగే ఓటింగ్లో మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా బేబీ నాయుడు గారిని, ఎంపీగా కలిశెట్టి అప్పలనాయుడు గారిని గెలిపించుకోవాలని మీ అందరిని కూడా ప్రార్థిస్తున్నాను. ఎన్నికల ముందు అన్ని పార్టీల వాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి, ఏం చేస్తామని అందరూ కూడా చెప్తాం. అదే రకంగా 2019లో కూడా తెలుగుదేశం పార్టీ వచ్చింది, వైఎస్ఆర్ పార్టీ కూడా మీ ముందుకు వచ్చింది. అయితే ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ మీకు ఇచ్చిన వాగ్దానాల్ని నమ్మి కొంచెం ఎక్కువ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా గాలికి వదిలేశారు. సంపూర్ణ మద్య నిషేధం అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు. 5 సంవత్సరాలైనా సరే ఎక్కడా కూడా మద్యపాన నిషేధం లేదు. ఇప్పుడు కూడా మందు దొరుకుతుంది అంత లెక్క. మందు దొరకడమే కదా, పుండు మీద కారం చల్లినట్టు ప్రభుత్వమే ప్రభుత్వ షాపులు పెట్టి మందు అమ్మిస్తుందంటే ఇంకంతకంట దౌర్భాగ్య పరిస్థితి ఇంకేమైనా ఉంటుందని మనం ఆలోచించుకోవాలి. నాసిక రకమైనటువంటి మద్యం, ఈ మద్యం తాగి మీ కుటుంబంలో మొగాలందరూ కూడా అనారోగ్య బారిన పడుతున్నారు. అంటే కుటుంబ వ్యవస్థ అంతా కూడా చిన్న భిన్నం అయిపోతుంది. అలాంటి మద్యం సరఫరా చేసి వేల కోట్ల రూపాయలు మద్యం ద్వారా ఆర్జిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చాలా గాలికి వదిలేశారు. చంద్రన్న బీమా తీశారు. మన యాదవులకు మన అత్యధిక శాతం తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించిన ముడిపడి సంగతి నాకు తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా 70% యాదవులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు. ఎందుకంటే మీరందరూ కూడా నమ్మారు తెలుగుదేశం పేద బలహీన బడుగు వర్గాల పార్టీ అని. మరి అందులో భాగంగానే మీ అందరూ కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్నా సరే లోన్ల విషయంలో ముందు పెట్టడం, సౌకర్యాల విషయంలో ముందు పెద్దపీట వేసి ఎప్పుడు కూడా సొంత మనుషుల్లాగే మేము కూడా మిమ్మల్ని భావించేవాళ్ళం. ఈరోజు వైసీపీ వాళ్ళు చాలా మంది మళ్ళీ గ్రామాలకు వచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోతాయని చెప్పి మళ్ళీ అబద్ధ ప్రచారం మొదలుపెట్టారు. 2019లో ఏ రకంగా అయితే అబద్ధ ప్రచారం మొదలు పెట్టారో మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మొదలు పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏ సంక్షేమ కార్యక్రమం కూడా ఆగిపోదు సరికదా, అన్ని సంక్షేమ కార్యక్రమాల్లో కూడా మెరుగుదల పెరుగుదల చేసి చూపిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాం. ఇందాక సత్యం చెప్పినట్టు మన రాష్ట్రానికి అప్పుల భారం ఉంది. కొత్తగా ఒక పని చేయాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది. దీనికి కారణం ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సంపాదన మీద దృష్టి పెట్టకుండా, రాష్ట్రానికి సంపాదన ఎలా పెంచాలో దృష్టి పెట్టకుండా అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. నేను మీకు చెప్పనవసరం, మంది ఉంటారు మీ దగ్గర ఒక 20 గొర్రెలు ఉన్నాయి. మీరు కష్టపడి పనిచేసి ఇంకా వాటిని వృద్ధి చేసి వాటిని పెంచుకుంటూ వెళ్తే మీ కుటుంబం బాగుంటుంది. మన ఇంట్లోనే కూర్చొని వారంకో లేకపోతే 15 రోజులకు ఒక్కొక్కటి అమ్ముకుని పోయే మనకి ఏమవుతుంది? ఆఖరికి ఇల్లు గొల్ల అవుతుంది, మన దగ్గర ఏటి ఉండదు. ఈ రాష్ట్రానికి కూడా అలాగే జగన్మోహన్ రెడ్డి చేశాడు. కొత్తగా వనరులు తేలేదు, అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు, అప్పుల మీద. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ అప్పు పుట్టే పరిస్థితులు లేవు. అందుకోసమే ప్రజల భూములపైన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కన్నేశాడు. మళ్ళీ ప్రజల భూముల మీద అప్పులు తేవాలి, ఇంకా అది ఒక్కటే ఉంది. అంటే ఈరోజు మనం తెలుగుదేశం పార్టీకి మన ఆస్తుల రక్షణ కోసం కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో దిగజార్చాడు. ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్ ఏదైతే 3000 ఉందో 1000 రూపాయలు పెంచి వృద్ధులకి, 60 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులకి 4000 రూపాయలు పెన్షన్గా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ పెన్షన్ ఇప్పటి వరకు 60 సంవత్సరాలు దాటుతున్న వృద్ధులకి ఇచ్చాం వృద్ధా పెన్షన్ అని చెప్పి. ఇప్పుడు 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు తగ్గించాం. అంటే 50 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులందరికీ కూడా 4000 రూపాయల పెన్షన్ మీ ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి 2000 పెన్షన్ 3000 చేసి 5 సంవత్సరాలు పట్టింది దానికి. నెల సంవత్సరం సంవత్సరం 250. మనం అలా చేయట్లేదు, ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు పెన్షన్ చేస్తున్నాం. మరి డ్వాక్రా సంఘాలు అందరికి కూడా 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకు కూడా 50 సంవత్సరాలు వచ్చే వరకు ఎంతమంది మీ ఇంట్లో ఉంటే అంతమందికి ప్రతి నెల 1500 రూపాయలు మీ ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ కూడా ఉచితమైనటువంటి ప్రయాణం, ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. రైతన్నల కోసం అయితే ప్రతి ఏటా కూడా 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇచ్చి ఇన్పుట్ సబ్సిడీ రైతుల్ని ఆదుకోవడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పాడు, ఎవరెవరైతే ఎంతమంది పిల్లలు చదువుకున్నా సరే, ఏంటో పథకం పేరు అమ్మఒడి పథకం కింద ఎంతమంది మీ పిల్లలు చదువుకున్నా అమ్మఒడి ఇస్తారని చెప్పాడు ఎలక్షన్ల ముందు. ఓట్లు వేయించుకున్నాడు, గెలిచాడు. తర్వాత ఒక్కలేనట, ముగ్గురు పిల్లలున్నా ఒకరికే వర్తిస్తుంది, ఇద్దరు పిల్లలున్నా ఒకరికేనట. ఆ ఇచ్చిన ఒకరికైనా సరిగ్గా ఇచ్చారంటే 15,000లో 2,000 రూపాయలు కటింగ్. మరి 5 సంవత్సరాలు ఇచ్చాడంటే 4 సంవత్సరాలు ఇచ్చాడు. మనం అలా కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీ ఇంట్లో పిల్లలు ఇద్దరు చదువుకుంటే 30,000 రూపాయలు, ముగ్గురు చదువుకుంటే 40,000 రూపాయలు, ఎంతమంది చదువుకుంటే ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మన యాదవ సోదరులకి అత్యధిక శాతం బీసీ రుణాలు ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఒక దారి చూపించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చాలా చేస్తున్నాం. మీ ఇంట్లో మీ ఆడబిడ్డకు పెళ్లి చేస్తే పెళ్లి కానుక కింద తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు 1,00,000 రూపాయలు పెళ్లి కానుక ఇస్తున్నారు. అంటే మీ కుటుంబ బాధ్యతను కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. మీ కష్ట సుఖాల్లో తెలుగుదేశం పార్టీ బాధ్యతగా వ్యవహరిస్తుంది. అలాంటి పార్టీని మళ్ళీ మనం గెలిపించుకోవాలి. నేను మీకు ప్రత్యేకించి చెప్పాలి, ఎప్పుడు కూడా మన ఊర్లో అత్యధిక శాతం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసినటువంటి మనుషులు మీరు అందరూ కూడా ఇప్పుడు అలాగే చేస్తారు. కానీ మీకున్నటువంటి చుట్టాలు ఇళ్ళందరూ కూడా చెప్పి మోటివేట్ చేసి మళ్ళీ మన పార్టీకి ఓటు వేసినట్టు మీరు అందరూ కూడా చేయాలి. ఇప్పుడు మన అభ్యర్థి బేబీ నాయన గారి గురించి నేను మీకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఎవరికైనా సరే ఇబ్బంది ఉంది, సహాయం కావాలని చెప్పి ఆయన ఇంటికి వెళ్తే ఏ ఒక్కరు కూడా ఉట్టి చేతులతో ఆయన పంపించరు. ఉన్నా లేకపోయినా నన్ను నమ్ముకొని నా ముందుకు వచ్చారు, సహాయం చేసి పంపించాలని కొన్ని వేల కుటుంబాలు ఈరోజు మన నియోజకవర్గంలో ఆయన ద్వారా ప్రత్యక్షంగా లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయనకి ఎలాంటి పదవి కూడా లేదు, అయినప్పటికీ కూడా సేవ చేసుకుంటూ వస్తున్నారు. అలాంటి సేవకుడికి మళ్ళీ మన ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకుంటే మనకి మరిన్ని ఎక్కువ సేవలు ఆయన ద్వారా పొందడానికి మనకు అవకాశం ఉంటుందని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మన భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఓటేయాలి. మన ఆత్మాభిమానాన్ని కాపాడు కోసం తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి మే 13వ తారీఖున మరి మీరందరూ కూడా అచ్చంపేట వెళ్ళేయాలి కాబట్టి ఒక ఓటు కూడా మన గ్రామంలో పోకుండా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉండి బేబీ నాయన గారిని గెలిపించాలని మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.
మన.